Hi friends, Subhan Allah MD vegetable nursery, mdhasanagritech, Gundireddipalli. Friends, ఈరోజు అయితే మనము రంగారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. అన్న karra_kattadam దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి తెలుసు అన్నకు టమోటా అసలు ఏ విధంగా దాకాలి, అసలు ఏంటి పరిస్థితి అని. ఏం పేరు అన్న మీ పేరు?
నా పేరు బాలరాజు అన్న.
బాలరాజు. బాలరాజు, ఇప్పుడు అన్న, ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని సంవత్సరాల నుంచి నాటుతున్నావు అన్న టమోటా మీరు?
ఒక 5 సంవత్సరాల నుంచి నాటుతాను.
5 సంవత్సరాల నుంచి నాటుతున్నావు. ఓకే, ఇప్పుడు కర్ర కడితే ఒక కర్ర ఖర్చు ఎంత వస్తుంది అన్న?
కర్ర ఖర్చు అంటే ఇప్పుడు దీన్ని బట్టి ఇప్పుడు 10,000 టన్ను ఉంది.
10,000 టన్ను ఉంది.
10-11,000.
ఒక ఎకరాకు కర్ర కడితే కర్ర వరకు ఎంత ఖర్చు వస్తుంది రండి అన్న?
కర్ర వరకు ఏదన్నా ఇప్పుడు 20,000 దానికి వస్తుంది.
20,000 దాకా వస్తుంది. కర్ర కడితే ఒక రైతు ఎన్ని రోజులు కోసుకోవచ్చు, ఎన్ని నెలలు ఉంచుకోవచ్చు మంచి వెరైటీ నాటితే?
దాన్ని అంటే మనం చేసేదాన్ని బట్టి మందులు జాగ్రత్తగా కొట్టుకుంటే 6 నెలలు 7 నెలలు సంవత్సరమే కోసుకోవచ్చు.
సంవత్సరమైనా కోసుకోవచ్చు. ఇప్పుడు టమోటా రేటు పెరగడానికి కారణం ఏముంటుందన్న నీ అంచనా? ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితి అంటే ఈరోజు 22వ తారీఖు కదా, 22 అక్టోబర్ 10.
టమోటా పెరగడానికి వర్షాలే కారణం.
వర్షాలు ఎక్కడెక్కడ దెబ్బతింటది, ఎక్కడెక్కడ ఎక్కువ వేస్తారు మాక్సిమం?
అనంతపురం ఏరియా బాగా ఎక్కువ వేస్తారు, కానీ ఈ సంవత్సరం ఒక ఎండు తెగులు ఎక్కువ ఉంది.
ఎండు తెగులు అంటే, ఎండు తెగులు అంటే ఈ విధంగా మొత్తం చెట్టుకు మచ్చ అంటే ఇప్పుడు కాయకు ఈ విధంగా మచ్చ రావడమా?
ఎందుకు ఈ విధంగా
ఇట్లా ఈ విధంగా ఇట్లారాకి ఇదేనా, ఇది ఇక్కడ ఇట్లా మచ్చ రావడమా కాయ మొత్తానికి
అది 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 కాయ మొత్తానికి మచ్చ రావడం అన్నమాట. అది వర్షాల కారణంగానే వస్తుంది.
వస్తుంది. ఓకే
ఒక్కోసారి వాతావరణం
ఓకే, మొత్తం. ఇప్పుడు ఒక బాక్సు కర్ర కట్టితే ఎంత అమ్మితే లాస్ రాకుండా ఉంటుంది?
మినిమం 500
500 మినిమం తగ్గకుండా అమ్మితేనే కర్ర కడితే డబ్బులు వచ్చేది, డబ్బులు వస్తాయి.
తగ్గకుండా లాస్ వచ్చాయి.
ఒకవేళ సొమ్ము కావాలంటే పరిస్థితి ఏంది?
సొమ్ము కావాలంటే 300 నష్టమే ఉండదు.
300 అమ్మినా కానీ నష్టమే ఉండదు. అంటే మినిమం మార్కెట్లో 100 అమ్ముతున్నాయంటే ఖచ్చితంగా 200 అమ్ముతాయిగా. అంటే నేల కర్ర కట్టకుండా మామూలుగా నేలకాయలు ఉంటాయి కదా,
ఇది అది 100 అమ్ముతుంది అంటే ఇది 200 300 అమ్ముతుంది,
300 అమ్ముతుంది. ఇది కడితే నష్టమే ఉండదు.
నష్టమే ఉండదు.
మినిమం ఒక 4 నెలలు కాసుకోవచ్చు, 4 నెలలు కోసుకోవచ్చు అన్న.
4 నెలలు ఇంకా మనం చేసేదాన్ని బట్టి. ఇప్పుడు ఈ గడ్డి ఉంది, వర్షం పడుతుంది, కొట్టలేకపోయినా దీన్ని ఎల్లడిచ్చని దీన్ని నేను ఎంతప్పటికీ దీన్ని చంపుకోవాలి.
ఓకే, అంటే కర్ర ఇంకో కొంచెం దగ్గర వేస్తే ఇట్లా వరగబడకుండా ఉంటాయి కదన్నా.
కర్ర అంటే మనకు ఈ సంవత్సరం కొంచెం తేడా పడినదిలే.
ఓకే, కర్ర అయితే ఒక చెట్టుకు మ్యాక్సిమం టైం అయిపోయేసరికి ఒక బాక్స్ అయితే అన్నా మ్యాక్సిమం
2000 బాక్స్ దిగాలి ఎకరాకు.
ఒక ఎకరాకు 2000 బాక్సులు,
2000 బాక్స్ దిగితే మనకు ఆదాయం కనీసం 300తో పడినా కానీ
ఒక 6 లక్షలు వచ్చాయి.
6 లక్షలు వచ్చాయి.
ఓకే, ఒక 1000 బాక్సులైనా నీకు నష్టమే ఉండదు, ఒక 2 లక్షల ఆదాయం ఉంటుంది.
అది రైట్.
ఓకే, ఇప్పుడు ఇదే విధంగా ఉంటే ఇప్పుడు ఎన్ని కోతలు, ఎన్ని బాక్సులు కోసింటావు అన్నను?
ఇప్పుడు ఈ రోజే ఒక 6 బాక్సులు,
6 బాక్సులు. ఎంత వేసిరన్న ఈరోజు?
ఇంకా ఏ అన్నీ ఉన్నాయి. ఇక
నీ గెస్ ఈరోజు మార్కెట్ తెలిసి ఉంటుంది కదా,
600కి వేస్తాను రమ్మని పిలిచి నేను పోలేదులే.
2600.
600కి వేస్తాం అంటే రేపు అమ్ముదాంలేని ఆగినావు. ఓకే. మీ ఊర్లో ఎన్ని ఎకరాలు వేసింటారన్నా టమోటా?
టమోటా ఒక 5 ఎకరాలు వేసిండారు. మా ఊడు ఒక 2 ఎకరాలు వేసిండ్రు కింద. శివాలయం
ఇప్పుడు కర్ర కట్టిన దానికి దీనికి డిఫరెంట్ ఏందన్న మామూలుగా? అంటే ఇప్పుడు నేలకు పడుకుంటుంది అనుకో,
మొత్తం బాధ్యగా
వాన పడితే బొబ్బ వచ్చి మొత్తం పోద్ది.
బొబ్బు వచ్చి
ఇప్పుడు ఇదే విధంగా ఒక 4 రోజులు వర్షం పడినా తట్టుకుంటుంది ఇది, అదైతే మొత్తం పాసిపోయిద్ది.
తట్టుకుంటుంది.
ఓకే. ఇప్పుడు ఈ విధంగా ఎండు తెగులు రావడం వల్ల ఇది పీకేస్తే నష్టమే ఉండదా? అంటే పీకేయచ్చు.
పీకేయచ్చు, పీకేయచ్చు.
ఓకే
అంటే ఇక్కడ ఎగురు పెడుతున్న దానికోసం నేను పీకనేలే. దిద్దా
ఓకే. ఎక్కడ
దిద్దు ఇక్కడ కొత్త ఎగురు
కొత్త ఇగురు వస్తుంది కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు, వస్తుందని.
వచ్చదేని.
ఓకే. ఇప్పుడు ఈ దారం ఖర్చు ఎంత వస్తుందన్న మీకు అంచనా?
ఈ దారం 100
1 కేజీ ఎకరాకి ఎంత పడుతుంది?
ఎకరాకు తోట బాగుంటే తన కింట 2 క్వింటాలు కూడా పడుతుంది.
కేజీ ఎంత పడుతుంది ఇది?
కేజీ 160
అంటే ఒక 16,000 రూపాయలు దారానికి పెట్టాలా.
దారానికి పెట్టాలి.
ఈ దారం ఇది ఎంత పడుతుంది అన్న ఖర్చు?
ఇది 50 రూపాయలు కదా కేజీ.
50 రూపాయలు. ఒక ఎకరాకి ఇది ఒక 10,000 పడుతుందా?
ఇది 10,000 పట్టదు కానీ ఇది 2-3 వేలు అయితే మొత్తం.
మచ్చుగా ఇద్ది. ఓకే.
ఇంకొక వైర్ ఉంది దీంట్లో, అది తెగుతుంది. టెంపర్ ఎక్కువ ఉండి తూకం వచ్చేట కటక్కింది తెంచుకుంటా, ఇది దిగదు.
ఇది దిగదు. ఓకే. ఇది నేలకు ఇంకో కొంచెం దగ్గర నాటుకుంటే చాలా వరకు ప్రయోజనం ఉంటుంది కానీ నష్టమే ఉండదు.
నేను కూడా దూరమే ఈడేయాలి గుంజ, వాస్తవం అయితే ఈడ పడాలి ఒకటి.
ఇంకోటి పడాలా.
లాంగ్ అయింది చాలా పని. మనకి భూమికి ఆనుకోకుండా ఉండాలని ఏదో.
అవులే అవులే. ఇప్పుడు నీకు ఓవరాల్గా ఈ తోట మొత్తం మీద ఒక ఇప్పుడు బాగా ఒక నెలకల్లా ఒక 500 బాక్సులు అవుతుందా?
తెగ కాపు మేము తెగాల, మళ్ళీ తెగకుంటే మనకేముంది.
ఇప్పుడు వరకు ఎంత పెట్టుబడి ఏంటదన్న నీ గెస్సు?
దీనికి ఒక 60,000 నాకు వచ్చింటుంది అన్న.
ఒక 60,000.
అంతే, కర్రలు నాయ సొంతం కదా. ఈ వైరు నేను పోయిన సంవత్సరం తెచ్చినది.
ఓకే.
ఈ దారం కూడా పోయిన సంవత్సరం, ఇప్పుడు పెట్టాలి దారం.
ఆహా, ఒకసారి తెప్పించుకుంటావు అనమాట ఒక 20-30 వేలకు.
అది 2 సంవత్సరాలు దాన్ని ఉంచుకుంటా, అందరు నాకాన్ని తీసుకుపోతుంటారులే.
ఆహా,
అంటే మామూలుగా
అవులవులే, స్నేహం మీద.
వాళ్ళకు మనం
ఇప్పుడు కర్ర కట్టిన దానికి ఇప్పుడు నేల కోరిన దానికి ఈ విధమైన పూత రాదా ఇట్లా మామూలుగా? ఇప్పుడు
వస్తుంది కానీ పోతా వర్షానికి దెబ్బతింటదిగా, దెబ్బతింటది, దెబ్బతింటది.
వర్షానికి మాత్రమే దెబ్బతింటది. ఓకే.
నీళ్ళు వేసుకున్నప్పుడు దెబ్బతింటదిగా.
ఆహా, ఓకే.
ఇప్పుడు మనం నీళ్ళు వేయాలా, వర్షాలు లేవు, కాయం భూమి మీద.
ఓకే. ఎన్ని రకాలు ఉంటాయన్నా ఈ టమోటాలో? ఏ రకం నాటుకుంటే రైతుకు సేఫ్టీ?
ఇంతకు ముందర సావ నాడుతున్నది ఇప్పుడు సన్న 4 కోతలకే సన్నం అయిపోతుంది ఇక.
4 కోతలకే. ఇప్పుడు ఇది ఏ వెరైటీనా?
ఇది సాయితీగా.
సాయితీ. ఓకే. ఇది బాగుందా?
ఈ సంవత్సరం ఏదో కొత్తగా వచ్చింది అని పెద్దిరెడ్డి ఇచ్చిండు. ఆ సాహితీలో 2 రకాలు ఉంది అంట కదా.
ఓకే.
ఇది ప్యాకెట్ 400 అంటగా, నీకు తెలిసిండాలనే నర్సరీ అయిందానా?
వీటిల్లో చాలా రకాలు ఉంటాయన్నా. ఇప్పుడు సాయితీ వచ్చేసరికి ఒరిజినల్ ప్రైస్ మామూలుగా అయితే కనుక 330 రూపాయలు, 350 ఉంది. అర్థమైందా? సాయితిలో రెండో రకం అంటే నేనైతే ఇంతవరకు వినలే. ఇప్పుడు మళ్ళీ ఛాంపియన్ అని వచ్చింది, అది 490 రైతు ప్రైజు. అది కొంచెం సాహో కంటే 830 అనుకుంటున్నది, 870 క్లారిటీగా తెలియదు.
సావా ఎంత ఉందన్న ఇప్పుడు? 830. దానికి తగ్గిందిలే సాయితీ.
బాహు అనే వెరైటీ బాగుంది అంటున్నా. మినిమం 2000 బాక్సులు కర్రగట్టిన వాళ్ళకు తెగుతుందని విన్నా నేను.
అంటే అది సైజును బట్టి, సైజు బాగా వచ్చే ఇప్పుడు మనకు సైజు తగ్గింది అనుకో, బాక్సులు కాయలు ఎక్కువ పడతాయి కదా.
ఓకే
మినిమం సైజు అంటే ఇది కూడా తక్కువే సైజు.
ఓకే. ఏది ఈడికి రానా?
ఇది
ఇది ఈడికి రా. ఇప్పుడు ఇది ఈ సైజు, ఈ సైజు కూడా యాపిల్ కాయ సైజు రావాలి.
కూడా తక్కువే సైజు.
మినిమం ఈ సైజు తగ్గకుండా రావాలా.
సైజు ఉండాలి.
ఈ సైజు తగ్గకుండా వస్తే రైతుకు గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అయిద్ది.
బాక్స్ కూడా చూసిన వెంటనే ఇది లైన్ కాయరా కొనుక్కోవచ్చు అనే వ్యాపారస్తుని కూడా కన్ను కొడుతుంది. అంటే ఒక 50 రూపాయలు పెంచి పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది.
కొనుగోడుతుంది.
ఓకే. ఇప్పుడు ఆ మచ్చకాయ అంతా ఇక్కడ వదిలేయాల్సిందే కదన్నా?
అవి ఒక రేటు పోతాయి అన్న, మనం అవి ఒక రేటు పోతాయి.
అయ్యి ఒక రేటు పోతాయి. ఏ ఎక్కడన్నా హోటళ్లకు
దాన్ని పోతే వాళ్ళు వచ్చారు కదా ముసలి వాళ్ళు, ఎవరో ఒకరు కొంటారు అన్నమాట. హోటల్ వాళ్ళు
హోటళ్ళల్లో ఎవరొకరు తీసుకుంటారు.
తీసుకుంటారు.
ఓకే. దీనికి మందుల ఖర్చు పెద్దగా ఏమి ఉండదు కదన్నా?
మందులు కొట్టాలన్న, బాగా కొట్టాలి.
ఖర్చు తగ్గుద్ది కదా మామూలుగా మిరప వాటితో పోల్చుకుంటే దీనికి అంతగా పెట్టుబడి ఉండదు కదా మందు ఖర్చు. దీనికి కర్ర ఈ దారం కట్టుకునే ఖర్చే నీకు ఎక్కువ వస్తుంది.
మిరపతో పోల్చుకుంటే దీనికి తక్కువే ఉంటుందిలే. మిరప
సంవత్సరానికి ఎన్ని అదులు నాటుతారు అనేది? 2 అదులు నాటుతావా?
ఒక్కదునే అన్న, ఒక్కసారి నువ్వు ఇంతకుముందు 2 అదులు వేస్తున్నా కానీ
సంవత్సరానికి ఒకసారి నాటుతావు. అంటే దీంతోనే ఈ కర్ర తీసేయకుండా.
కాదు కాదు, మళ్ళీ పక్కన ఓ నాకు 6 ఎకరాల కర్ర ఉన్నది.
ఓకే.
ఇంకా పోంగ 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 మొన్న పెద్దిరెడ్డికి ఒక ఎకరాకి ఎత్తుకొని వచ్చిండు, నేను నారు దించుతలే అని.
ఓకే.
ఆయన దించింది లేదు, నాకు ఇచ్చింది లేదు.
నీకు ఇచ్చింది లేదు. ఓకే. ఒక చెట్టుకు అంటే మ్యాక్సిమం ఈనాకులు కూడా మ్యాటర్ డైవర్ట్ అయిందన్నా. ఒక చెట్టుకు మొత్తం మీద ఓవరాల్గా పంట అయిపోయే లోపు ఒక బాక్స్ అయితే
బాక్స్ అయితే లేదన్నా,
10,000 మొక్క నాటితే ఒక 1000 బాక్సులు.
ఈ బాక్సులు 10,000 మొక్క నాటితే అదేగా ఎకరాకు 10,000 మొక్క నాటుతున్నాం అనుకో.
ఓకే.
మనం ఇప్పుడు 10,000 కాదు 20,000 వేస్తున్నాం, ఎన్ని తెగులు తట్టుకోలేక.
ఓకే.
దీనికి ఎంత వేసింది? 26,000 ఏమో.
ఆడికి వేసిన దాన్ని మధ్యాహ్నం పోయినా కానీ ఎక్కువ మొక్కలు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా దాంట్లోనే ఇత్తనముల్ని వచ్చింది ఏమో కానీ ఇంతకు ముందుకు ఇప్పటికి ఇప్పుడు తగ్గుద్ది ఎండు తెగులు చలి మళ్ళీ కదా.
ఓకే, ఇప్పుడు ఇదే రేటు 600, 700, 1000 రూపాయలు కనుక అమ్మితే కనుక రైతుకు ఈ 3 నెలలు నాకు తెలిసినంత వరకు తగ్గదని అయితే నేను అనుకుంటున్నాను. ఒక 3 నెలలు రైతుకు మళ్ళీ, ఎందుకంటే ఈ 3 నెలల కల్లా, ఎందుకంటే రైతులు ఏ విధంగా ఉంటారంటే, అంటే అనొచ్చు అనకూడదు, అది ఎక్కువ ఉందంటే ఇంకా ఎమ్మటే కరెక్ట్గా 4 రోజుల కల్లా మళ్ళీ కాయలు వస్తాయేమనే ఉద్దేశంతో విపరీతంగా నాటుతారు ఇంకా మళ్ళీ టమాటా. ఎందుకంటే మా నర్సరీలో డబ్బులు వచ్చేది తిట్టేటప్పుడే.
అంతే కదా.
మొన్నటి దాకా ఎంతకి ఇచ్చినా మాకే తెలియదు, ఇప్పుడు ఎంత ఎగబాకుతారు.
ఇప్పుడు కర్మజాలకు 2000కు పోయింది అనుకో బాక్సు, మీ నర్సరీలో మీద పడతారు వచ్చి అప్పటికప్పుడు తీద్దామని
ఖచ్చితంగా మొత్తం
అంతేగా చేసేది రైతులు.
రైతు పరిస్థితి అదే ఆ విధంగానే ఉందిలే.
ఆశ కాదు వాళ్ళు ఇప్పుడు రేపే పండిద్దామని కింద.
ఓకే, thank you అన్నా.
ఓకే.